హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగున్నారు కదా? నేను కూడా మంచిగున్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగుంటా. సపోర్ట్ ఇష్టాలు అందరు కూడా పేరు పైన ధన్యవాదాలు చెప్తానా. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కొద్దిగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారు అనుకుంటానా. చూస్తారు కదా సిస్టర్స్, మా ఆయన సహాయం చేస్తాడు నాకైతే. మంచిగా ఇల్లు అయితే ఊడుతాడు, తుడుతాడు, అన్ని మంచిగా చేస్తాడు కదా. ఎందుకు చేస్తాడంటే ఫిల్టర్ క్లీన్ చేసిండు. ఫిల్టర్ క్లీన్ చేసిన తర్వాత అంటే పైపు తీసిండు. ఆ పైపులు ఉన్న నీళ్ళు మొత్తం అంటే ఫిల్టర్లో నిండున్న ఫిల్టర్లో నిండుగా ఉంటాయి కదా, ఆ నీళ్ళన్నీ కింద పడ్డాయి. కింద పడుతూ నాకు ఇల్లంతా సాఫ్ చేసుకున్నా. ఇక మా ఆయన వచ్చి నీళ్ళు పడబోసిండు పిల్లలు స్కూల్కి పోయిన తర్వాత. ఇక నాకేమనిపించింది, ఇప్పుడు నువ్వే పడేసినావు కాబట్టి నువ్వే క్లీన్ చేయాలని నేను చెయ్యా అని చెప్పిన. ఎందుకంటే రాత్రి ఎత్తా అన్నాడు, రాత్రి నీళ్ళు పడిపోతే మళ్ళీ గట్ల క్లీన్ చేసి అవుతుంది, పొద్దున్న చేయమంటే ఇట్లా నీళ్ళు పడబోతే నువ్వు చేసినావు కాబట్టి నువ్వే చేయాలని చెప్పిన. ఇక మా ఆయన అయితే సపోర్ట్ చేయకుండా ఇల్లు అంతా సాఫ్ సాఫ్ అయితే చేసిండు, మంచిగా తుడిచేసిండు. ఇక్కడ చూస్తారు కదా మొక్కజొన్నలు. ఇక మంచిగా ఇవాళైతే పిల్లల కోసం నేను స్వీట్ కార్న్లు ఉడకబెట్టి ఒక రెసిపీ చేస్తాను. మా కోసం స్వీట్ కార్న్ గారెలు చేస్తాను. ఖచ్చితంగా వీడియో ఎండింగ్ వరకు చూడండి. మీరైతే తమ్ముళ్ళు అయితే చూసిరు కదా, భార్య భర్తలు గొడవ పడ్డారనుకో, ఇక మరి దాన్ని అయితే మనం బాగా ఆలోచించాలి. లేకపోతేనా ఇక భార్యాభర్తల మధ్య గొడవలు కాదు, డైవర్స్ అయిపోతాయి. అవును నిజంగా, అయ్యో చిన్న గొడవగా డైవర్స్ అయిపోతాయి అక్క అనుకుంటారు కదా. అవును, చిన్న చిన్న గాలి వచ్చి పెద్ద వాన లెక్క వర్షం లెక్క ఎట్లా చేంజ్ అవుతుందో గట్లనే చిన్న చిన్న గొడవలే జీవితాన్ని నాశనం చేస్తుంది. జీవితాలను ఇద్దరు భార్యాభర్తల మధ్య ఉన్న దూరాన్ని పెంచుతాయి. ఇద్దరు భార్యాభర్తలు దూరం చేయగలిగేంత గొడవ చిన్నదైనా అది పెద్ద గొడవగా మారిపోయి జీవితాలు దూరం అయిపోయి విడిపోతారు. ఖచ్చితంగా ఈ వీడియో అయితే ఎండింగ్ వరకు చూడండి. భార్యాభర్తలు ఈ జనరేషన్లో భార్యాభర్తలు మాత్రం ఖచ్చితంగా నువ్వా నేనా అన్నట్టుగానే ఉంటారు. రెస్పెక్ట్ ఉంటలేదు, ఒక భయం ఉంటలేదు, ఒక మొహబ్బత్ ఉంటలేదు, బాధ్యత ఉంటలేదు, రెస్పాన్సిబిలిటీ ఉంటలేవు, ఒక గౌరవం ఉంటలేదు. నువ్వంటే నువ్వు, నేనంటే నేను, నువ్వేమైనా తక్కువనా నేను ఎక్కువనా అన్నట్టుగానే ఉన్నది. అట్లయితున్నది ఇప్పటి జనరేషన్లో. అందుకే డైవర్స్ అనేవి బాగా అవుతాయి. ఇంటికి ఒక ముగ్గురు పిల్లలు ఉంటే అందులో ఒక అమ్మాయి అయినా ఒక అబ్బాయి అయినా గివే పరేషాన్లో పడతారు, కాదంటారా? ఖచ్చితంగా నేనైతే 100కి 100% చెప్పగలుగుతా. అవి చిన్న గొడవలే, పెద్ద గొడవలు కూడా కాదు. కానీ అవి కూడా పడతలేరు, ఆ మాట కూడా పడతలేరు. అట్లా పెంచుతారు మరి తల్లిదండ్రులు, మరి వీళ్ళు ఎట్లా మారుతారు ఏం అర్థమవుతలేదు. కానీ భర్తకు రెస్పెక్ట్ ఇస్తలేరు, భార్య మీద ప్రేమ ఉంటలేదు. మరి అత్తమామల వలన, మరి కట్టుకున్న భర్త నచ్చకనా, లేకపోతే ఇంకేమన్నా ఇంకేమన్నా అర్థమవుతలేదు. కానీ గట్లయితున్నది, మాట పడతలేరు అని నేను అనుకుంటానా. ఎందుకంటే చూస్తారు కదా, ఇక్కడైతే నేనైతే స్వీట్ కార్న్స్ అయితే ఉడకబెట్టుకుంటానా మా పిల్లల కోసం. వాళ్ళకైతే ఉడకబెట్టి వాళ్ళకైతే చాట్ చేసి ఇచ్చేస్తా, చట్పట్టా చాట్ చేసి ఇచ్చేస్తా. ఇక మా కోసం అయితే గారెలు చేస్తానా. ఆ గారెల రెసిపీ కూడా చూడండి, మంచిగా టేస్టీగా ఉంటుంది, కొత్తగా ఉంటుంది.
అయితే నేను పెళ్లి చేసుకుంది లవ్ మ్యారేజ్ అనే విషయం మీకైతే పాతోళ్ళకి తెలుసు కాబట్టి చెప్తానా, మళ్ళీ కొత్తోళ్ళకు అర్థం కాదని చెప్పి. అయితే నేను 13 సంవత్సరాలు పెళ్లి చేసుకొని 13 సంవత్సరాలు అయిపోయి ఇప్పుడు మే అత్తే 14 సంవత్సరాలు పడతాం. అయితే నాకు పెళ్ళైన కొత్తలో మస్తు అంటే మా ఆయన ముఖం చూసే వచ్చిన. ఆయన ముఖం చూసే వచ్చిన. అప్పుడు నాకు వయసు చిన్నదే కాబట్టి ఎవరితో ఎట్లుండాలి, అమ్మ నాన్నలతో ఉంటానో అమ్మ చెప్పేది, లేదు బిడ్డ గిట్లా మాట్లాడాలి, గట్లా మాట్లాడాలి, అత్తతో గిట్లా మాట్లాడాలి, భర్తతో గిట్లుండాలి అని చెప్పేది. నాకు చెప్పేటోళ్ళు లేకుండే. లవ్ మ్యారేజ్ చేసుకున్నా కాబట్టి 6 ఇయర్స్ లవ్ చేసిన, అరే గిరే అని పిలిచేదాన్ని మా ఆయననైతే. అరే ఏం చెప్తానవరా, ఏడికి పోతానవరా, అరే గిరే అని పిలిచేదాన్ని. ఇప్పటికి కూడా మా ఆయన అరే అనే పిలుస్తా ఇంట్లో. మా పిల్లలను అరే అని ఎట్లా పిలుస్తానో మా ఆయనను కూడా గట్లనే పిలుస్తా. ఇప్పటికి కూడా ఏం మారలేదు. ఎట్లా మారుతాం, ప్రేమ ఎందుకు మారుతుంది, మారదు కదా. మా అత్త మామలు ఉన్నప్పుడు మాత్రం ఏమండి వస్తున్నారా పోతున్నారా అని ఇట్లా మాట్లాడతా, కానీ మా పిల్లల దగ్గర మాత్రం అరే గిరే అని పిలుస్తా. చూస్తారు కదా, ఇక్కడైతే శనగపప్పు అయితే వేసుకుంటానా. ఎందుకంటే శనగపప్పు ఎందుకు వేసుకుంటానంటే మనము స్వీట్ కార్న్స్ ఉన్నాయి కదా, లేతగా ఉన్నాయి, మనము అట్లనే ఎత్తే డైరెక్ట్ ఎత్తే ఆయిల్లా మనకు విరిగిపోతుంది, మనకు గారెలు అయితే రావు. కాబట్టి బైండింగ్ కోసం ఇట్లా శనగపప్పు అయితే వేసుకుంటాను. మీ దగ్గర శనగపప్పు లేకపోతే బబ్బెర్లు, పెసర్లు, ఇంకేమంటే ఉలువలు అట్లుంటాయి కదా, అవన్నీ వేసుకోవచ్చు. లేదు అవి ఎవి లేవు అంటే శనగపిండి అయినా వేసుకోవచ్చు. ఇట్లా మిర్చి వేసుకొని మనమైతే మిక్సీ పట్టేసుకుందాము. అయితే నాకు పెళ్ళైన కొత్తలో మస్తు కష్టాలు వచ్చినాయి. మా అత్త లవ్ మ్యారేజ్ ఒప్పుకున్నది, మా మామయ్య ఒప్పుకున్నాడు, అంత మంచిగానే ఉంది. కానీ ఎంతైనా అత్త చలాయిస్తుంది కదా, గట్లయితే చలాయించేది, బాగా గొడవలు అయ్యేది. మా ఆయన కొట్టేటోడు కాదు, తిట్టేటోడు కాదు. ఇక కొట్టకపోయేసరికి తిట్టకపోయేసరికి మా అత్తకి ఇంకా కోపం వచ్చేది. ఎట్లనో ఒక చేసి పులబెట్టాలి, వీళ్ళిద్దరు మనశ్శాంతి చేయొద్దని బాగుండేది. చూస్తారు కదా, నేనైతే బరకగా అయితే పట్టుకున్నా మంచిగా. అయితే అట్లయితే చేసేది. కానీ కొన్ని రోజులు అట్లా చేసింది. మా పెద్ద బాబు పుట్టే వరకు కూడా అట్లనే చేసేది. అప్పుడప్పుడు ఊరికి పోతే దసరా, జనవరి, మనం ఏమంటారు రంజాన్, బక్రీద్ పోయినా కూడా అట్లనే చేసేది. కానీ ఇక మా ఆయన అయితే అర్థం చేసుకున్నాడు, ఎవరు తప్పు ఎవరు తప్పు ఎవరు ఎట్లా చేస్తారు అనేది అర్థం చేసుకున్నాడు. అర్థం చేసుకునేసరికి ఇక అప్పటి నుంచి మా ఆయన అయితే ఇప్పుడు గొడవలు గిడవలు ఏం పెట్టుకుంటలేడు. గొడవలు ఏ రోజు పెట్టుకోలేదు. అట్లా మనశ్శాంతి ఉంచద్దు అని అమ్మనాన్నలు కూడా ఉంటారు, అత్తమామలు కూడా ఉంటారు. గట్లయితుండే. అయితే ఇప్పుడున్న జనరేషన్లో గట్లా అణిగిమణిగుండు సర్దుకోవడం అనేది ఉంటలేదు. ఒక చిన్న మాటకి గొడవలు అవుతాయి, ఒక చిన్న మాటకే. నిజంగా ఏదైనా గొడవ అయినప్పుడు భార్యాభర్తలు ఒక నిమిషం మాట్లాడుకోవాలి. చూస్తారు కదా, ఇక్కడైతే నేను వెల్లుల్లి వేసుకున్నా, అల్లం వేసుకుంటానా, జీలకర్ర వేసుకుంటానా, ఉప్పు వేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. నీళ్ళు అయితే పోయొద్దు. మీరైతే రెసిపీ చూడండి. అయితే భార్యాభర్తలకు గొడవలు అవుతాయి. ఇప్పుడు జనరేషన్ ఇద్దరు పని చేస్తారు కాబట్టి నువ్వు లేకపోతే ఏంది, నాకు పని ఉంది, వేరేటోడు దొరుకుతాడు, నేను మళ్ళీ పెళ్ళి చేసుకుంటా. ఒక రెస్పాన్సిబిలిటీ, ఒక ఆలోచన, మరి జీవితం ఏందనేది ఏం ఆలోచిస్తలేరు. నువ్వేం తక్కువ నేనేం ఎక్కువ అన్నట్టుగానే అయిపోతుంది. దానికి తల్లిదండ్రులు కూడా తోడైపోతారు. సరే బిడ్డ అన్నట్టుగానే అయిపోతుంది. లేదు బిడ్డ గట్లా చేయొద్దు, భర్త గట్లా ఎదిరించి మాట్లాడద్దు అని చెప్పేటోళ్ళు తక్కువైపోయారు. అత్తమామలు కూడా చలాయించే వాళ్ళు ఎక్కువైపోయారు. అట్లయితున్నది. కానీ భార్యాభర్తలు ఈ అత్తమామలైనా, అమ్మ నాన్నలైనా వాళ్ళు ఒక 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 టైం వరకే. కానీ భర్త జీవితాంతం కలిసి ఉంటాడు కాబట్టి ఇద్దరికి గొడవలైనప్పుడు మాటకు మాట ఇద్దరు అనుకుంటే అది ఏమంటారు, విరిగిపోతది. ఆ బంధం అనేది విరిగిపోతది. కాబట్టి భర్త కోపంగా ఉన్నప్పుడు భార్య సంజాయించాలి. భార్య కోపంగా ఉన్నప్పుడు భర్త సంజాయించాలి. నాకైతే ఖచ్చితంగా వారానికి ఒక్కసారైనా చిన్న చిన్న గొడవలైతాయి. ఆ గొడవలు కూడా మా పిల్లల వలనే అయితాయి. మా పిల్లలు ఏదో ఏదో చేస్తారు, ఏదో ఏదో ఆడతారు, ఇల్లంతా అంగడి చేస్తారు. మా ఆయనకు కోపం వత్తది. నా వస్తువులు కనబడతలేవు, నా ఫైళ్ళు కనబడతలేవు అని చెప్పి మా ఆయన తిడతా ఉంటాడు. ఏమో నాకు తెలియదు, నేను కిచెన్‌లో పని చేసుకుంటానా, నా పని నేను చూసుకుంటానా, పిల్లలను చూస్తలేనా నేనంట. అయ్యో నువ్వేం చేస్తానవు ఇంట్లోండి, నీ పని ఇంకా వేరే పని చూడవా, గవే గిన్నెలు తోముకుంటూ కూర్చుంటావా అని మా ఆయన అంటాడు. చూస్తారు కదా మా ఆయన ఇక్కడ ఆయన జిమ్కి సంబంధించిన పౌడర్లు అయితే తాగుతాడు. మీరైతే చూడండి ప్రోటీన్ పౌడర్. ఇక్కడ నేనైతే పని చేసుకుంటానా. ఇక మా పిల్లలు వేరు స్కూల్కి పోయిన తర్వాత మేమిద్దరం గిట్లయితుంటాం, మంచిగా మాట్లాడుకుంటాం. అరే గిరే అనుకుంటూనే మాట్లాడతా. ఎంత ప్రేమ ఉన్నా కూడా మనమైతే ఎప్పుడు ఎట్లా పిలుస్తామో గట్లే పిలవాలి. ప్రేమ ఎప్పుడు కానీ మనకు పెంచేది మన మాటతోనే. మనం మన కటువుగా మాట్లాడితే ప్రేమ అనేది విరిగిపోతది. ప్రేమగా మాట్లాడితే ప్రేమ అనేది యాడ్ అయిపోతుంది, ఎక్కువ అయిపోతుంది ప్రేమ. కాబట్టి ఇద్దరం మాట్లాడుకుంటే గిట్లయితే పని చేసుకుంటాము. ఈయన మిల్క్ పౌడర్ వేసుకున్నాడు అంటే ఆయన ప్రోటీన్ పౌడర్ వేసుకొని బనానా వేసుకొని ఆయన పని చేసుకుంటాడు. నేనైతే గారెలు చేస్తానా. మేమిద్దరం ఇక్కడ ఏదో మాట్లాడుకుంటాము. అయితే మేము ఇప్పుడు గొడవ పడేది మా పిల్లల గురించే గొడవ పడతాం. మాకు అంతకుముందు గొడవలు ఉన్నా కూడా అవి మా అత్తతోనే చిన్న చిన్నగా అయ్యేది. ఆ తర్వాత సెట్ అయిపోయినాయి. ఇప్పుడు పిల్లలతో గొడవలు అవుతాయి. వాడు చదువుతలేడని నేను కంప్లైంట్ ఇస్తా, నువ్వే చూసుకోవాలి, నాకు అవసరం లేదని మా ఆయన అంటాడు. గిట్ల అవుతుంటాయి. అప్పుడప్పుడు మా ఆయన నన్ను తిట్టినప్పుడు ఒక 2 రోజుల దాకా మాట్లాడకపోతే మా ఆయన ఫోన్ అయితే చేస్తాడు, మెసేజ్లు పెడతాడు. అట్లా ఇప్పుడు నువ్వు కోపంగా ఉన్నప్పుడు మీ ఆయన మెసేజ్ పెట్టలేదనుకో, మనం మెసేజ్ పెట్టాలి. మనం కోపంగా ఉన్నప్పుడు మన హస్బెండ్ మెసేజ్ పెట్టేలాగా చూసుకోవాలి. కనీసం మిస్డ్ కాల్ అన్న ఇవ్వాలి. ఎందుకంటే చిన్న చిన్నగా గొడవలు, చిన్న చిన్నగా దూరం అనేది ఎక్కువైపోతుంది. ఆ చిన్నదే గొడవ, అయ్యో నువ్వు నన్ను దగ్గర తీసుకోలేదు, నువ్వు నాతో మాట్లాడలేదు అని అనుకోని ఆ చిన్న గొడవలే పెద్దగా చేసుకున్నట్టు అవుతుంది. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, భర్తకు మనము సారీ చెప్తే తప్పేం లేదు. భర్తతో మాట్లాడితే ఒక మెట్టు దిగి కిందికొచ్చి భర్తతోని తప్పు మనదైనా వాళ్ళదైనా ఒక మెట్టు దిగి కిందికొచ్చి మనం సారీ చెప్తే మన తప్పేం లేదు. మన అమ్మకి చెప్పమా, మన పిల్లలకి చెప్పమా, తప్పు చేస్తే దగ్గర తీసుకోమా, ఫ్రెండ్స్ని దగ్గర తీసుకోమా, గట్లనే భర్తను కూడా. అంతేగాని భర్త మాట్లాడతలేడు నేను మాట్లాడా, ఆయన మాట్లాడినాడు నేను మాట్లాడా అని మాత్రం అనుకుంటే దూరం అనేది ఎక్కువైపోతుంది. ఖచ్చితంగా దూరం ఎక్కువైపోతుంది. చూస్తారు కదా ఇక్కడైతే మా ఆయన పచ్చి పాలు పోసుకున్నాడు. మీరు చూసిర్రో లేదో, పచ్చి ప్యాకెట్ పాలు పోసుకొని బనానా వేసుకొని మిల్క్ పౌడర్ వేసుకొని, అంటే ఆయన ప్రోటీన్ పౌడర్ వేసుకొని మిక్సీ అయితే పట్టుకుంటాడు. నేను ఇక్కడైతే గారెలు ప్రిపేర్ చేస్తాను.
ఇగ గిట్లయితున్నది. అంటే నేను ఒక ఎగ్జాంపుల్‌గా చెప్తా. ఒక స్టోరీ జరిగింది. నిజంగా జరిగిన స్టోరీ. చిన్న చిన్న గొడవలే. చిన్న చిన్న గొడవలతోని డైవర్స్ అయిపోయినాయి. ఇప్పుడు అలాంటి జీవితం మనం కావాలనుకుంటే మాత్రం ఆ చిన్న గొడవలు కూడా సీరియస్‌గా తీసుకొని, తల్లిదండ్రులు కూడా దగ్గర తీసుకొని, ఆహ్, అమ్మాయి జీవితం నాశనం చేసే తల్లిదండ్రులు కూడా ఉన్నారు. ఎట్లా అంటే ఆ చిన్న గొడవనే. అయ్యో! చిన్న చిన్న గొడవనే కదా బిడ్డ, సర్దుకోవాలి అని చెప్పి తల్లిదండ్రులు పోయిర్రిప్పుడు. సరే బిడ్డ రా, చూద్దాం, డైవర్స్ ఇప్పిద్దాం, ఇంకో పెళ్లి చేద్దాం. నీకు లేదా చదువు, నీకు లేదా తెలివి, నువ్వు సంపాదిస్తావు, ఆయన సంపాదన తక్కువ ఉన్నది, నీ సంపాదన ఎక్కువ ఉంది, నువ్వు ఇంటికి రా బిడ్డ చూసుకుందామని ఆ తల్లిదండ్రులు అయిపోయారు తప్ప సర్దుకోవాలి బిడ్డ అని చెప్పి అనే తల్లిదండ్రులు లేరు. చూస్తారు కదా, ఇక్కడైతే బరకగా అయితే మిక్సీ పట్టుకున్నా. ఇక్కడ పాల ప్యాకెట్ ఉంది కదా మా ఆయన చింపింది, ఓ దాని మీద గారెలు అయితే చేస్తాను. క్లాత్ మీద చేస్తా ఇప్పుడు, కానీ ఆ క్లాత్ దొరుకుతలేదు. ఎమర్జెన్సీ ఏదైతే ఏందన్నట్టు గారెలు అయితే చేస్తాను. ఇట్లయితే చేసి మా ఆయన నేను ఇద్దరం కూర్చొని మంచిగా మాట్లాడుకుంటా, కష్టాలు సుఖాలు, మరి ఎన్ని నెలకి ఎన్ని పైసలు వస్తున్నాయి, చిట్టికి ఎన్ని పైసలు పోయినాయి, ఏదన్నా ల్యాండ్ తీసుకుందాం, ఇంకేదైనా ఫ్యూచర్ ప్లాన్ చేసుకుందాం, ఇంకేమన్నా భూములు తీసుకుందామా, అత్త ఏమన్నది, మీ మమ్మీ ఏమన్నది అని చెప్పి ఇట్లా కష్టాలు సుఖాలు మాట్లాడుకుంటాం. ఇట్లా మాట్లాడుకుంటే భార్యాభర్తల మధ్య ప్రేమ అనేది పెరుగుతుంది. నిజంగా గొడవలైనప్పుడు మాట్లాడబుద్ధి కాదు, ఒక మెట్టు దిగాలి తప్పదిగా, ఏం చేద్దాం మరి. ఆడవాళ్ళ జీవితం అంటే గంతే. అలా అని చెప్పి అణిగిమణిగి ఉండమని చెప్తలేను. గొడవలు రాకుండా చూసుకోవాలి, ఆ గొడవను కూడా ఎక్కువ చేసుకోవద్దు, అంతే నేను చెప్పేది ఇంతే. ఎందుకంటే నేను కూడా గొడవ పెట్టుకుంటా కాబట్టి చెప్తానా. మా ఆయనతో నాతో గొడవ పెట్టుకున్నప్పుడు 2 రోజుల దాకా మాట్లాడా, కానీ ఒక పక్కనే వండుకుంటాం కదా, ఇక పడుకున్నప్పుడు మాట్లాడుకోవాలి కదా. మూతి ముడుచుకొని అయితే కూర్చుంటా. ఇక మా ఆయన పలకరిస్తాడు, నేను పలకరినప్పుడు మా ఆయన పలకరిస్తాడు. ఒక 2 రోజులు మేమిద్దరం మాట్లాడకపోతే ఇక మా పిల్లలు అడుగుతారు, ఏంది మమ్మీ డాడీ మమ్మీ మీ ఇద్దరు మాట్లాడుకుంటలేరా అని చెప్పి మా పిల్లలు అడుగుతారు. గట్లయితుంటుంది. నిజంగా భార్యాభర్తల మధ్య గొడవలైతే బస్సు చిన్నగా చిన్నపిల్లలకి కనిపిస్తుంది. ఇద్దరు పక్కనుండే ఉంటారు, పక్కనే ఉంచి పోతారు, మాట్లాడుకోకుండా ఉంటారు. మంచిగా అనిపిస్తుంది, విచిత్రంగా అనిపిస్తుంది. ఒక్కసారి దగ్గర తీసుకోగానే ప్రేమ అయితే దూరం ప్రేమ అయితే దగ్గరికి అయిపోతుంది. గట్లా ఒక మెట్టు దిగాలి. భర్త తప్పున్నప్పుడు మనం సప్పుడేక ఉండాలి. భర్త కోపం వచ్చి ఏమైనా అన్నప్పుడు మనం సప్పుడేకనే ఉండాలి, మన తప్పున్నా కూడా. అలా అని చెప్పి అణిగి మణిగి ఉండమంటలేను. జీవితం మంచిగా సాఫీగా నడవాలి. మన నుంచి మన పిల్లలు కొత్తగా నేర్చుకోవాలి. మన నుంచి మనం ఎట్లా బతుకుతారో మన పిల్లలు గట్టే బతుకుతారు. ఇప్పుడు నువ్వు ఈరోజు నువ్వు మీ భర్తను నానా మాటలు అంటే రేపటి రోజున పిల్లలు కూడా గట్లనే అంటారు. అంతే కదా. మనం నుంచి మన పిల్లలు నేర్చుకుంటారు. కొత్తగా ఏమన్నా క్లాసెస్ పోతారా, కొత్తగా ఏమైనా మనం నేర్పుతామా చూస్తారు కదా.
కాదు కదా.
ఇక్కడైతే నేను గారెలు అయితే మంచిగా ఫ్రై చేసుకున్నా. మా ఆయన నేను తినేసినాం. తినేసిన తర్వాత గిన్నెలు ఉండే అవి అయితే తోముకుంటాను. ఇక మా ఆయన ఇంట్లోనే ఉంటాడు కదా, ఇక పని అయితే పెడతాడు కాబట్టి ఇలా వెల్లుల్లి కారం కూడా ఎత్తాను, ఎల్లిపాయ కారం. మనకు జ్వరాలు వచ్చినప్పుడు, డెలివరీ అయినప్పుడు, లేకపోతే బాడీ పెయిన్స్ ఉన్నప్పుడు, లేకపోతే పీరియడ్లు సరిగా రాకపోతే, డెలివరీ అయిన తర్వాత పాలు సరిగా పట్టకపోతే ఇవన్నిటికి కూడా మనం వెల్లుల్లి కారం అయితే ఒక 20 రోజులు, 40 రోజులు తినిపిస్తారు. ఇక గిట్లయితే నేను ఇవాళ మా ఆయన కోసం కొంచెం ఇన్ఫెక్షన్స్ ఉన్నాయని చెప్పి, అంటే జలుబు దగ్గుందని చెప్పి వెల్లుల్లి కారం అయితే చేస్తాను. గిన్నెలు అయితే తోమేసుకున్నా. ఇవాళ మా ఆయన ఇంట్లోనే ఉన్నాడు. గట్లయితే మాట్లాడుకుంటాం. ఇవాళ ఎటు పోవు లేదు, అంటే బండి సర్వీసింగ్ ఇచ్చిన కాబట్టి. ఒకవేళ బండి సర్వీసింగ్ ఇవ్వకపోతే బయటకు తీసుకుపోయి కొంచెం తినేసి షాపింగ్ చేసి గట్లయితే ఉండేది. ఇక సర్వీసింగ్ ఇచ్చేసరికి ఇంట్లోనే ఉంటాను. గట్లయితే ఉన్నది. నేను ఒక స్టోరీ చెప్తా అన్నా కదా, ఆ స్టోరీ కూడా మీతో షేర్ చేసుకుంటా. నాకు తెలిసిన ఒక అక్క అయితే ఉండే, చాలా పెద్దదే. అయితే ఆమె ఏం చేసింది, పెళ్ళి అయితే చేసుకున్నది. వాళ్ళ అమ్మనాన్నలు చూసిన అబ్బాయే, వాళ్ళ కులపోళ్ళే, అంటే వాళ్ళ రిలేషన్లోనే ఉన్నారు. అయితే ఆమె అయితే పెళ్లి చేసుకున్నది. ఆమె బాగా మొండి, కోపిష్టి, చెప్పిందే చేయాలి, అమ్మనాన్నలు చెప్పినట్టే వినాలి. బాగా చదువుకున్నది. చదువుకున్న వాళ్ళకు నిజంగా తెలివి తక్కువ ఉంటుంది, కోపం ఎక్కువ ఉంటుంది. నిజంగా చదువుకున్న వాళ్ళకి అట్లనే ఉంటుంది. వాళ్ళకు మంచి చెడులు అనేది ఆలోచన తక్కువ ఉంటాయి. వాళ్ళు చదువుకున్న ఫీలింగ్ ఎక్కువ ఉంటుంది. మా అంత తెలివిగల లేరు అన్న ఫీలింగ్ ఎక్కువ ఉంటుంది. అందుకే ఎక్కువ చదువుకోవద్దు. చదువుకోకుండా ఉంటేనే కొన్ని విషయాలు మనము అర్థం చేసుకోగలుగుతాం. కొన్ని చెప్పినా కూడా వినగలుగుతారు. చదువుకున్న వాళ్ళు, ఎక్కువ చదువుకున్న వాళ్ళు అయితే వినరు అస్సలు. వాళ్ళే తోపు తురుమంటారు, గట్లయితే ఉంటారు. అయితే ఆ అక్క అయితే సంబంధం అయితే అంటే వాళ్ళ కులపోలే, వాళ్ళ చుట్టాలే కాబట్టి పెళ్ళి అయితే చేసిర్రు వాళ్ళ అమ్మ నాన్నలు. హైట్ పరంగా, అన్ని పరంగా, ఇద్దరి పరంగా మంచిగానే ఉన్నారు. కానీ చదువు పరంగా ఈమె కన్నా ఆయన చదువు తక్కువ ఉన్నాడు. ఈమె పెద్ద చదువులు చదివింది, ఆ అబ్బాయి అయితే తక్కువ చదువు చదివారు. ఇక ఆమెకు పెళ్ళి కూడా లేట్ అయిపోయింది అని చెప్పి ఇక ఎవరైతే ఏంది అన్నట్టుగా పెళ్ళి అయితే ఇష్టం లేకపోయినా పెళ్ళి అయితే చేసుకున్నది. చేసుకున్న తర్వాత ఏమైందో మీకైతే చెప్తా. ఇక్కడ చూస్తారు కదా, మధ్యాహ్నం అయితే అయింది. మా ఆయనకు వెల్లుల్లి కారం తినబుద్ధి అయిందని చెప్పి నేనైతే చేస్తాను. అప్పటిదప్పుడే వెల్లుల్లి అయితే తీసిన, కొంచెం పొట్టు ఉంచిన, అంతే, ఎక్కువ పొట్టు అయితే తీయలేదు. అట్లనే పొట్టు ఉంచి కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మిర్చి పౌడరు, దాంతోపాటు ఆయిల్, కొద్దిగా ఉప్పు వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాం. బగార్నా అంటే పోపు గీపు ఏం వేసుకుంటలేను, మీకు ఇష్టం ఉంటే పోపు వేసుకోండి. ఇది మాత్రం మస్తు స్పైసీగా ఉంటుంది, బాగా కారంగా ఉంటుంది, కానీ మస్తు మజా ఉంటుంది. ఎప్పుడన్నా నోరు చప్పగున్నప్పుడు, కారం కారం తినాలనిపించినప్పుడు గిట్లయితే వేసుకొని తినండి, మస్తు టేస్టీగా ఉంటుంది. ఇక్కడ జీలకర్ర వేసుకున్నా, ఇక మనం ఉప్పు, పసుపు, ఉప్పు, కారం, దాంతోపాటు ఆయిల్ వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాము. గంతే, ఎల్లిపాయ కారం అయితే రెడీ అయిపోయినట్టే. అయితే ఆమె ఏమైందంటే వాళ్ళైతే పెళ్ళి అయితే చేసుకున్నది. పెళ్ళి చేసుకున్న తర్వాత ఏమైంది, ఆ అబ్బాయి అయితే ఈమె బాగా చదువుకున్నది, నేను చదువుకోలేదు. కాబట్టి ఏ పని చేసినా కూడా ఆ అబ్బాయిని అయితే చులకన తీసి పడేసేది. నువ్వు చదువుకోలేదు, మా అమ్మ నాన్నలు ఏం చేసుకోమంటే చేసుకున్నా, నా చదువు తగ్గట్టుగా లేవు, నా అందానికి తగ్గట్టు లేవు, నా కలర్కు తగ్గట్టుగా లేవు, నువ్వు గా పని చేస్తే గన్నే పైసలు వస్తాయి, నేను జాబ్ చేస్తే మస్తు పైసలు వస్తాయి, నాకు రేపటి రోజున గవర్నమెంట్ జాబ్ వస్తుంది, నువ్వు నాకు సూటు గానే కావు, నేను వంటలు చేయన్నా, నువ్వు వంట చేయమంటే నేను వంట చేయన్నా, గింత చదువు చదివి నీకు వంటలు చేయన్నా, నువ్వు చదివిందే లేదు, నువ్వు నా పక్కన పనోని లెక్కున్నావు అని చెప్పి ఇక నానా మాటలు అంటా అంటే ఏం మొగోడైతే కామోషి ఉంటారు చెప్పండి. అట్లా అయితే అనుకుంటుండేది ఆ అబ్బాయితోని. పెళ్ళైన ఒక 2-3 నెలలకే గొడవలు. చూస్తారు కదా ఇక్కడ అల్సికి పల్లి చేసిన, ఇక అదైతే గ్రేవీ పక్కన ఉన్నది, తోటకూర కూడా చేసిన. ఇక అవన్నీ అయితే కలుపుకొని తింటాం మేమైతే మధ్యాహ్నం. అయితే గట్ల అన్నసరికి ఒక్కసారికి వింటాడు, రెండోసారికి వింటాడు, మూడోసారికి అయితే కోపం అయితే వస్తుంది కదా. ఇక ఎంత కాదన్నా ఉన్న మాటలే అంటాంది, కానీ పడైతే ఉండరు కదా మొగోళ్ళు. అవును నేను నిజంగా చదువుకోలేదని చెప్పి పాపం సంజాయించేటోడు, లేదు అని చెప్పి అనేటోడు. ఎంత చెప్పినా కూడా లేదు నాకు సూటు కాలేదు, నువ్వు నల్లగున్నావు, నేను తెల్లగున్నా, నువ్వు చదువుకోలేదు అని గిట్ల గిట్ల మాటలు అంటే ఏ మొగోళ్ళకైనా బాగా కోపం అయితే వస్తుంది. ఒక్కసారి కాకపోతే ఒక్కసారి అయితే వస్తుంది. గట్లనే ఆ అబ్బాయికి కూడా కోపం వచ్చింది. చూస్తారు కదా మధ్యాహ్నం అయింది. ఇక మేమైతే మీ ఇద్దరం కూర్చొని, మా ఆయన నేను ఇద్దరం కూర్చొని ఇక గిట్లయితే మంచిగా ఆసిరేసుకొని ఇట్లయితే తింటానము. మీరైతే చూడండి గిట్లా మాట్లాడుకుంటా. నిజంగా గిట్లా మాట్లాడుకుంటా తింటే ఎంత మంచిగా అనిపిస్తుంది. పిల్లలు స్కూల్ పోయిన తర్వాత ఎప్పుడన్నా ఒకసారి నెలలో ఒకసారి గిట్లా డుమ్మా కొట్టేసి ఇట్లా బయటికి పోయి, లేకపోతే ఇంట్లో మంచిగా వంటలు చేసుకొని మంచిగా మాట్లాడుకుంటా భర్తతో ఆనందంగా ఉంటే ఎంత మంచిగా అనిపిస్తుంది మనసుకు. ఒక్కసారి మీరు ఉండండి, ఒక్కసారి మీరు అట్లా చేయండి, ఎంత మంచిగా అనిపిస్తుంది మనసుకు. ఇంకొకసారి ఇంకో నెక్స్ట్ మంత్ కూడా ఉండాలనిపిస్తుంది, అట్లయితే ఉంటుంది. ఎందుకంటే బిజీ బిజీ లైఫ్లో. అయితే ఆమె ఏం చేసింది, ఇక గిట్లయితే అనుడు మొదలు పెట్టింది. ఒక రోజు ఏం జరిగింది, 2-3 నెలల తర్వాత వాళ్ళు వేరే ఊర్లో అయితే ఉండేటోళ్ళు కదా, జాబ్ వచ్చింది, ఎక్కడ జాబ్ వస్తే అక్కడ పోయి ఉంటారు. 2-3 నెలల తర్వాత గట్లనే ఫోన్లు చేసి చెప్పేది, అమ్మ గిట్ల గొడవలు అవుతానే, నేను ఈ కర్రీ చేయమంటే నేను చేయలేదు, నాకు చదువుకునేది ఉన్నది, నేను చదువుకుంటా అంటే ఈ కర్రీ చేయమన్నాడు, చికెన్ తీసుకొచ్చిండు, గా కర్రీ చేయమన్నాడు అని చెప్పి చెప్పేది. లేదు బిడ్డ చెయ్యాలా అని చెప్తే చెప్పేది. చెప్పినా కూడా వినేది కాదు. ఎందుకంటే నేను చదువుకున్నా కదా, చదువు చదివి నేను ఇంట్లోనే వంట చేయలేదు, గాయనకి చేస్తా అని చెప్పి అనేటోళ్ళు ఉంటారు కదా, గట్లయితే అనేది. ఒకరోజు ఆ భార్యాభర్తలు ఇంటికైతే వచ్చారు. ఆయన వాళ్ళ అమ్మ దగ్గరికి అయితే వేయండు, ఈ భార్యనైతే వాళ్ళ అమ్మోళ్ళ ఇంట్లో దించిండు, ఆ అబ్బాయి వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి వేయండు. పోయిన తర్వాత ఆ రోజు ఏం జరిగిందంటే 2-3 రోజుల తర్వాత పండక్కని చెప్పి ఆ అబ్బాయి అయితే అలా భార్య వాళ్ళ ఇంటికి వచ్చిండు, అంటే అత్తోళ్ళ ఇంటికి వచ్చిండు. వచ్చిన తర్వాత ఏమైందంటే అప్పటిదప్పుడే కూరగాయలు ఉన్నా కూడా చికెను మటన్ తీసుకొచ్చి అంటే అలవాటు ఉంటుంది కదా మనకు, మనోళ్ళకైతే అల్లుడు వచ్చిండంటే గట్లయితే చికెన్ తీసుకొచ్చిండు అప్పటిదప్పుడే ఆ మామయ్య. తీసుకొచ్చిన తర్వాత బిడ్డ నువ్వు వండుపో, మీ ఆయన వచ్చిండు, మా ఆయన మంచి చెడులు అడుగుపో బిడ్డ, 4 రోజులు అవుతుంది మాటలేదు ముచ్చట్లేదు, మీ ఇద్దరు మాట్లాడుకోలేదు, పోయి మాట్లాడిపో, నీ భర్తతో మాట్లాడిపో బిడ్డ అంటే, నేను ఎందుకు మాట్లాడతా, నాతో మాట్లాడలేదు ముచ్చట్లేదు, నన్ను ఇక్కడ దించిపోయిండు, వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి పోయిండు ఆయనే అని చెప్పి ఈ అమ్మాయి అయితే కోపంగా మాట్లాడింది. లేదు బిడ్డ అని చెప్పి అమ్మ సంజాయించినా కూడా ఆమె అయితే తినలేదు. తినకపోయేసరికి కూర మరి వండుపో, ఇక మా అల్లుడు వచ్చిండు, నీ చేతి వంటదే ఒకసారి చేయిపో అంటే నేను చెయ్య అన్నది. అనేసరికి ఏం చేసింది ఈ అమ్మ, సరే మరి అల్లుడు వచ్చిన వాళ్ళకైతే బుక్ అయితే పంపించం కదా, గట్లయితే ఇక చూసి చూసి ఇక బిడ్డ చేయకపోయేసరికి అమ్మ అయితే పోయి వంట అయితే చేసింది. చూస్తారు కదా ఇక్కడ పెరుగన్నం అయితే వేసుకొని తింటానా. అయితే ఇక వంట చేసిన తర్వాత అందరు కూర్చొని అయితే తింటారు. తినే టైంలో అత్తమ్మ మంచిగా చేసిన వంట, చికెన్ మంచిగా కుదిరింది అత్తమ్మ అని చెప్పి చెప్పేసరికి వచ్చినప్పటి నుంచి కోడలతోనే అంటే బిడ్డతోనైతే మాట్లాడతలేడు కదా అల్లుడు. మాట్లాడకపోయేసరికి ఇక అమ్మని మెచ్చుకునేసరికి బిడ్డకు ఎక్కలేని కోపం అయితే వచ్చింది. అసూయ పుట్టిన తర్వాత ఆడపిల్ల పుట్టింది అంటారు కదా, గట్ల అమ్మ చేసిన వంటను మెచ్చుకునేసరికి బిడ్డకైతే మస్తు మండింది, మస్తు కోపం వచ్చింది. కోపం వచ్చేసరికి నన్ను వంట చేయమని మా ఆయన అనలేదు, నువ్వు అనలేదు, ఇప్పుడు నువ్వు చేసిన వంట మంచిగుందని తింటారు అని చెప్పి ఇక ఆ చిన్న కోపమే, భర్త ముందు ఇన్సల్ట్ చేసినావు అన్న కోపమే, అమ్మనే ఇన్సల్ట్ చేసింది భర్త ముంగట అని చెప్పి ఒక చిన్న కోపమే. ఆ కోపం ఏం చేసింది, నేను ఆయనతో ఉండా, ఆయనతో కలిసి ఉండా, నాకు ఆయన అంటే ఇష్టం లేదు, నా మంచి చెడులు అడగలేదు, వచ్చినప్పటి నుంచి నాతో మాట్లాడలేదు అని ఒక చిన్న గొడవతోనే డైవర్స్ దాకా పోయింది. ఇక అబ్బాయి కూడా తల్లిదండ్రులే రెస్పెక్ట్ ఇస్తలేవు, నాకేం రెస్పెక్ట్ ఇస్తావు, పెళ్ళైన కానుంచి నన్ను చులకన చేసేది ఉత్తానం అని చెప్పి ఇక అబ్బాయి కూడా మనసులో ఉన్న బాధలని చెప్పేసుకున్నాడు. డైవర్స్కి అయితే అప్లై చేసిర్రు. ఇక అప్పటికే ఆమె 3 months pregnant. ఇక అమ్మ నాన్నలతోనే కలిసి ఉన్నది. ఇక అబ్బాయి అక్కడే ఉన్నాడు, ఈ అమ్మాయి వాళ్ళ అమ్మ నాన్నలతో కలిసి ఉన్నది. ఇక గిట్లయితే జరుగుతుంది. ఇక అబ్బాయికే ఉన్నది, వేరే పెళ్లి చేసుకున్నాడు, ఆనందంగా బతుకుతాడు. ఆ అమ్మాయి అయితే వాళ్ళ కొడుకును పట్టుకొని అమ్మ నాన్నలతో కలిసి ఉంటుంది. ఇక గిట్లుంటుంది. చిన్న చిన్న గొడవలు, చిన్న చిన్న అపార్థాలే, చిన్న చిన్న ఈగోలే గిట్లయితే దూరం చేస్తే జీవితాన్ని నాశనం చేస్తాయి. కాబట్టి భర్తతో ఒక మెట్టు దిగచ్చి భర్త మంచి చెడులు అడగడం, సారీ చెప్పడం పెద్ద తప్పేం కాదు. నా చదువేంది, నేనేంది, నేను వంటలు చేస్తానా అన్న ఫీలింగ్ ఏ రోజు రావద్దు. ఎన్ని సంపాదించినా, ఎంత సంపాదించినా మనము ఆడపిల్లలం, ఆడవాళ్ళం, ఆడవాళ్ళు అంటే ఆడవాళ్ళని అణిగిమణిగి ఉండాలి అనేది నా ఉద్దేశం. ప్రేమగా ఉండాలనేది కూడా నా ఉద్దేశమే. చూస్తారు కదా, ఇవాళ అయితే వీడియో గిట్లున్నది. మీ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని అయితే కలుస్తా. మరి ఉంటా మరి, నమస్తే, సెలవు.